సూరత్కు చెందిన 14 ఏళ్ల బాలిక అయోధ్యలోని శ్రీరామ మందిరానికి విశేష విరాళం అందించింది. అయోధ్య రామ మందిరానికి ఏకంగా 52 లక్షలు విరాళం ఇచ్చింది. రామ కథలను చదివి వాటిని చెప్పేందుకు పలు ప్రదర్శనలు ఇచ్చిందామె. ఇలా బాలికకు 10 సంవత్సరాల వయసు నుంచి రామకథలు చెప్తూ సేకరించిన విరాళాలను అయోధ్య రామ మందిర నిర్మాణానికి విరాళంగా అందించింది. ఇంత చిన్న వయసులో అంత పెద్ద మొత్తం విరాళంగా అందించిన బాలిక ప్రస్తుతం అందరి ప్రశంసలు అందుకుంటుంది. గుజరాత్లోని సూరత్కు చెందిన bhavika maheshwari అనే 14 ఏళ్ల బాలిక అయోధ్యలోని రామ మందిర నిర్మాణం జరుగుతుందని తెలుసుకుంది. అందుకు ప్రజలు తమకు తోచినంత విరాళాలు అందిస్తున్నారనే విషయం బాలిక చెవిన పడింది. అంతే, తాను ఆలయానికి విరాళం అందించాలని అనుకుంది. అప్పటి నుంచి బాలరాముడి కథలు చదవడం ప్రారంభించింది. తాను చదివిన కథలను కోవిడ్ ఐసోలేషన్ సెంటర్లు, లాజ్పూర్ జైల్, బహిరంగ సభల్లో ప్రజలకు చెప్పింది. 2021లో లాజ్పూర్ జైలులో ఉన్న దాదాపు 3200 మంది ఖైదీలకు రాముడి కథలు చెప్పగా వారు ₹1,00,000 విరాళం ఇచ్చారు. అలా భవిక తాను 11 ఏళ్ల వయసు అప్పటి నుంచి ఇప్పటి వరకు 50,000 కిలోమీటర్లు ప్రయాణించి రాముడి కథలు చెప్తూ 300కు పైగా ప్రదర్శనలు ఇచ్చింది. వాటి ద్వారా మొత్తంగా 52 లక్షల వరకు విరాళాలు సేకరించింది ఆమె. తాను సేకరించిన మొత్తం నగదును అయోధ్య రామాలయ నిర్మాణం కోసం ఇచ్చి తన కలను నెరవేర్చుకుంది.